అనే టైంలో జయరాం ఈరోజు వస్తే మేము ఊరుకో ఉండేది లేదు సార్. మీకు చెప్తున్నాం పదే పదే, మీ నియోజకవర్గంలో మీరు ఏదైనా ఉంటే చూసుకోండి, మా నియోజకవర్గంలో అడుగు పెట్టద్దండి. మేము ఎక్కడికైనా సిద్ధమే. చంద్రబాబు నాయుడు సార్ గారి దగ్గరకు పోయి కూడా మేము సీట్ తెచ్చుకునేంత సత్తా మా మహిళలకు ఉంది. మేము వెళ్తాం కూడా. ఇంకొకసారి మా నియోజకవర్గంలో అడుగు పెట్టద్దండి జయరాం గారు, దయచేసి మీకు మొక్కుతాం.
పార్టీలోకి చేరినందుకు ఆయన పేరుని రెడ్ బుక్ లోంచి తొలగిస్తారా? ఆయన చేసిన అరాచకాలు, అక్రమాల్ని తెలుగుదేశం పార్టీ క్షమిస్తుందా అని ప్రశ్నిస్తున్నారు. దీనికి మీరేం సమాధానం చెప్తారన్నా? సార్ చంద్రబాబు నాయుడు గారు, మీరు కష్టపడిన వ్యక్తులకే టికెట్ ఇస్తామని చెప్పారు. మా నాయకుడు జితేంద్ర గౌడ్ గారు గత 5 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న పార్టీ వెన్నంటే ఉంటూ ప్రజలకు కష్టసుఖాలు తెలుసుకుంటూ ప్రజలకు అండగా ఉంటూ పార్టీ నిర్వహించినటువంటి ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. జితేంద్ర గౌడ్ గారు ఎల్లప్పుడూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, నారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి కావాలని ఎల్లవేళలా కృషి చేశారు. మరి అటువంటి వ్యక్తిని, కృషిని, కష్టాన్ని మీరు ఈరోజు తెలుగుదేశం పార్టీ గుర్తించాలని కోరుకుంటున్నాము.
సార్ చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా గుత్తి, గుంతకల్ మరియు పామిడి మండలాల ప్రజలు, మహిళలు మిమ్మల్ని ఒకటే మనవి చేసుకుంటున్నాము. గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే టికెట్ are Jitendra Goud గారికి ఇస్తే ఆయనని అత్యధిక మెజార్టీతో గెలిపించి మా గుంతకల్ నియోజకవర్గాన్ని గెలిపించి మీకు మా గుంతకల్ నియోజకవర్గాన్ని బహుమతిగా ఇస్తామని ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మా నియోజకవర్గ మహిళలందరూ మరియు ప్రజలు మీకు సవినయంగా మనవి చేసుకుంటున్నాము.